తెలుసుకుందాం తెలుగు వ్యాకరణము. అక్షరం, క్షరం అంటే నాశనం, నాశనం లేనిది అక్షరం. ఈ అక్షరాలు తెలుగులో యాభై ఆరు. అవి మూడు భాగాలు. అచ్చులు పదహారు, హల్లులు ముప్పై ఏడు, ఉభయాక్షరాలు మూడు. అక్షరములను వర్ణాలని కూడా అంటారు. అక్షరముల సముదాయమును అక్షరమాల, అక్షరమాలిక, వర్ణ సమాన్యాయము అని అంటారు. ఉభయాక్షరాలు అనగా రెండు అని అర్థం. అవి అవసరాన్ని బట్టి అచ్చులుగాను హల్లులుగాను తీసుకొనబడుతుందన వీటిని ఉభయాక్షరములని అంటారు. అవి సున్నా, అర్ధ సున్నా, విసర్గము. ఈ హల్లులు మూడు రకాలు. ఒకటి పరుషములు. కఠినంగా పలుకుబడినవి పరుషములు. వీటికి శ్వాసములు అని పేరు కూడా కలదు. ఇవి ఐదు: క, చ, ట, త, ప. రెండు సరళములు. తేలికగా పలుకున్నటువంటివి సరళములు. వీటికి నాదములని పేరు కూడా కలదు. ఇవి ఐదు: గ, జ, డ, ద, బ. మూడు స్థిరములు. పురుషములు, పరుషములు, సరళములు కాక మిగిలిన స్థిరములు వ్యాకరణ కార్యములు జరిగినప్పుడు మార్పు చెందక స్థిరముగా ఉండినవి. ఇవి ఇరవై ఐదు. అనునాసికములు. నాసిక అంటే ముక్కు సహాయంతో పలుకుబడినవి. వర్గంలోని చివరి అక్షరాలు అనునాసిక అక్షరాలు. అవి జ్ఞ, ఇని, అణ, న, మ. ధృతము. నకారమునకు ధృతము అని పేరు. ధృతం అంటే అవసరం లేనిచో కరిగిపోవునని అర్థం. అవి నన్నున్, నిన్నున్ నందు న్ అనేది ధృతము. ధాతువు. క్రియా విభక్తులను కృత్యములను చేరుటకు యోగ్యమైన ప్రకృతిని ధాతువు అంటారు. చేయును అను పదమునందు చేయు అనునది, ను అనునది దానికి తద్దద్భాత్మనున ప్రథమ పురుషార్థకం వచ్చిన క్రియతత్వ ప్రత్యామ్నాయము.